శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగము ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం ప్రాప్తించబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సుమారు 100 ఏళ్ల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా ఈ యొక్క 5 రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహం లభించబోతూ ఉంది. దాదాపు ఈ రాశుల వారికి రాజయోగం అని చెప్పవచ్చు. ఈ యొక్క ఏడాది అక్షయ తృతీయ రోజున చంద్రుడు బృహస్పతి కలయిక కారణంగా గజకేసరి యోగం ఏర్పడబోతుంది. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం గజకేసరి యోగం ముఖ్యమైనటువంటి పవిత్రమైన యోగాలలో ఒకటిగా పరిగణిస్తూ ఉంటారు. దేవగురువి బృహస్పతి యోగ చంద్రుడు మంచి స్నేహితులుగా చెప్తారు. ఈ రెండు గ్రహాల కలయిక వలన పవిత్రమైన గజకేసరి యోగము ఏర్పడుతూ ఉంటుంది. ఇది ఎంతో పవిత్రమైన యోగము. అక్షయ తృతీయ నాడు ఏర్పడబోతున్న ఈ యొక్క యోగం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ప్రకాశింపడం ఖాయం. లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం పొందుతారు. అక్షయ తృతీయ రోజున గజకేసరి యోగంతో పాటు శశరాజయోగము, మాలవీయ యోగము, ధనయోగము, రవియోగంతో సహా శుభయోగాలు అనేవి 5 శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగంతో చేసే ఆరాధన, దానము, ఉపవాసం ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. అన్ని శుభకార్యాలు సజావుగా సాగేందుకు సూర్యచంద్ర స్థానాలకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఈ రెండు ముఖ్యమైన గ్రహాల అక్షయ తృతీయ రోజు ఉన్నత స్థితిలో ఉంటారు. అందుకే ఈ రోజున ఉత్తమమైనటువంటి రోజుగా పరిగణిస్తారు. అటువంటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందే రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి కొత్తగా స్నేహితులు రావచ్చు. మేధోపరమైనటువంటి కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మార్పులు ఉంటాయి. మీరు మీ కుటుంబంలో కలిసి మతపరమైన ప్రదేశాలను సందర్శించుకుంటారు. మీ యొక్క పనిలో ఎంతో ఉత్సాహంగా ఉంటారు. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తిని కనబరుస్తారు. తల్లి వైపు నుంచి ధనం పొందే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. విపరీతమైనటువంటి యోగాలతో ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు.
మహోన్నతమైనటువంటి కాలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఊహించినటువంటి సంఘటనలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన అవసరం లేదు. చేపట్టిన ప్రతి పనులను కూడా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇన్ని రకాలైనటువంటి రాజయోగాలతో వస్తున్నటువంటి యొక్క అక్షయ తృతీయ రోజున మీ జీవితంలో ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు ఉంటాయి. ఎన్నో కష్టాలతో బాధపడుతున్నటువంటి రాశి వారి యొక్క కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ పనికిరాదు. క్రమక్రమంగా మీ పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. శత్రు సమస్యల నుంచి విజయాలను సాధిస్తారు. గృహమున కూడా దూర బంధువుల నుంచి కూడా శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభ వెలుగులోనికి వస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీకు దక్కబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడి కెరీర్లో గొప్ప యోగాలను మీరు కనవర్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాలు కూడా ఎన్నో లాభాలను గడించబోతూ ఉన్నాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆంజనేయ స్వామికి మన్యసూక్త సహిత సింధూరం పూజ చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అన్ని అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. సింహరాశి వారు ఈ యొక్క అక్షయ తృతీయ వేళ సింహరాశి వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగంలో మారటంలో వేరొక ప్రదేశానికి వెళ్లాల్సి వస్తుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారంలో అవకాశాలు వస్తాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు నెరవేరుతాయి. సోదరుల మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. విశేషమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. దుస్తులను కూడా బహుమతిగా ఇస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా కాలం నుంచి కష్టాలతో బాధపడుతున్న వ్యక్తులకు అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు గతం కంటే అద్భుతంగా ఉంటాయి. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు పొందుతారు. బంధుమిత్రులతో దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో పదోన్నతి పెరుగుతుంది. నిరుద్యోగులకు చాలా కాలంగా వేస్తున్నటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. నూతన గృహ నిర్మాణానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంతాన విద్యా విషయాలపై దృష్టి సాధించడం మంచిది. వినాయకుడికి గరిక సింధూరంతో పూజ చేయించడం వలన ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి కుంకుమ పూజ, పశుపక్షాలు త్రాగడానికి నీరుని ఏర్పాటు చేయడం వల్ల ఎన్నో ఫలితాలు కలుగుతాయి. ఈ సింహరాశి వారికి ఇది ఒక అద్భుత యోగమే. అక్షయ తృతీయ వేళ ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. గత కొద్ది కాలంగా ఎంతో కష్టపడుతున్నప్పటికీ కూడా సరైనటువంటి విజయాలు రాక ఇబ్బంది పడుతున్న వారి యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి మద్దతు లభిస్తుంది. లాభాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారులు అండగా నిలుస్తాయి. కుటుంబ సౌకర్యాలు విస్తరించుకుంటాయి. పని ప్రాంతాల్లో మార్పు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. ఏవైతే అవరోధాలు ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా ముందుకు సాగి విజయం సాధిస్తారు. నూతనమైనటువంటి వాహన కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమన ఆనందాన్ని కలిగిస్తుంది.
విలువైనటువంటి గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు జీతభత్యాల పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో అవరోధాలన్నీ తొలగిపోతాయి. విలువైనటువంటి వస్తువుల విషయంలో కొంచెం ప్రణాళికలు అవసరము. ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరికతో గణపతిని పూజించండి. మీకు ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యా రాశి వారికి పూర్తి మద్దతు అందరి దగ్గర నుంచి లభిస్తుంది. విపరీతమైనటువంటి లాభాలు లభిస్తాయి. గత కొద్ది కాలంగా ఎంతో కష్టంతో ఉన్నటువంటి వ్యక్తులకు కష్ట నష్టాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి కుటుంబంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆత్మవిశ్వాసంతోనే ముందుకు వెళ్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు ఉద్యోగ నిమిత్తం చేసే ప్రదేశాల్లో వెళ్లాల్సి రావచ్చు. జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. చదువుకోవాలని ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీలో ఆసక్తి పెరిగి ఇంకా ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆసక్తితో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఎటువంటి సమస్యలు వచ్చినా సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధనం అందుతుంది. చాలా కాలంగా బాధిస్తున్నటువంటి అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారు. మానసిక ధైర్యంతో కొన్ని వ్యవహారాల్లో ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాల అధికారులతో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కోర్టు సంబంధిత వివాదాలన్నీ బయటపడతారు. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి మిత్రుల నుంచి పెట్టుబడులు అందుతాయి. విద్యార్థుల పరీక్షా ఫలితాలన్నీ కూడా ఉత్సాహాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రాబోతోంది. ధనపరంగా మధ్యవర్తిత్వము చేయటం మంచిది కాదు. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క చిత్రపటానికి పూజలు చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు, ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అధికారుల నుంచి మన్ననలను పొందుతారు. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టడం ప్రయత్నంగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి శుభయోగము. ఆకార వివాదాలు, జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. చేపట్టిన కార్యక్రమాల్లో అద్భుతమైన విజయాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. దేవా కార్యక్రమాలు పాల్గొంటారు. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా ఒప్పందాలు ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. వ్యాపార సంబంధాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయండి. ఎర్రటి పూలతో ఎన్నో ఫలితాలను పూజించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ యొక్క 5 రాశుల వారికి కూడా మే 10 వచ్చే అక్షయ తృతీయ మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతూ ఉంది. ఈ యొక్క 5 రాశుల వారికి అక్షయ తృతీయ వేళ లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో మీకు జీవితాన్ని మీకు మార్చబోతూ ఉన్నారు. 100 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క గజకేసరి యోగము ఈ రాశి వారికి పంట పండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.